హలో అండి, నమస్తే. బొబ్బట్లు చేయరాని వారు కానీ ఫస్ట్ టైం ట్రై చేసే వారికైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. పప్పు గుత్తితో బొబ్బట్లను మనము క్షణాల్లో ఎన్నైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వన్ గ్లాస్ వరకు శనగపప్పును తీసుకున్నానండి. మీరు కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలత ప్రకారం తీసుకోండి. దీన్ని వాటర్తో రెండు మూడు సార్లు శుభ్రం చేసిన తర్వాత ఫ్రెష్ వాటర్ని వేసి టైం అనేది ఎక్కువగా ఉంటే ఒక వన్ అవర్ పాటు నానబెట్టేసేయండి. లేదంటే వెంటనే చేయాలి అనుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు నానబెడితే సరిపోతుంది. ఇలా నానబెట్టడం వలన పప్పు త్వరగా ఉడికిపోతుందండి. లేదంటే ఫైవ్ మినిట్స్లోనే పప్పు నానాలి అంటే మీరు హాట్ వాటర్ని వేసి నానబెట్టేసుకోవచ్చు. నేను ఈ పప్పునంతా కూడా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసేసి వన్ గ్లాస్ పప్పును తీసుకున్నాం కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఇక్కడ నేనైతే పప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ వేసుకున్నానండి. ఇది కూడా కరెక్ట్ మెజర్మెంట్ ఉంటుంది. పప్పు త్వరగా ఉడకటానికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ యాడ్ చేయండి. మంచి కలర్లోకి రావటం కోసం నేను హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును వేసుకుంటున్నాను. కొంతమంది పప్పులో చిటికెడు సాల్ట్ను కూడా వేసుకుంటారండి. నేనైతే ఇక్కడ యాడ్ చేయటం లేదు. చపాతి పిండిలోనే యాడ్ చేస్తాను కాబట్టి ఇక్కడ సాల్ట్ను వేయటం లేదు. ఇలా ప్రెషర్ కుక్కర్ యొక్క క్యాప్ను పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికేలోపు మనము పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే పప్పును వన్ గ్లాస్ తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు మనము పిండిని తీసుకోవాలి. ఇది డీమార్ట్లో తీసుకున్నానండి. ప్యాకెట్లో కాకుండా విడిగా ఉంటుంది కదా, దాన్ని తీసుకున్నాను. చాలామంది మైదా పిండితో చేశారు కానీ హెల్త్కి మంచిది కాదని నేను ఇక్కడ గోధుమ పిండిని
వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు ఈ గోధుమ పిండిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి.
ఈ పిండిలోకి కొద్దిగా మాత్రమే సాల్ట్ను యాడ్ చేస్తున్నానండి. దీంతో పాటు కొద్దిగా పసుపును వేయండి, మంచి కలర్లోకి వస్తాయి. బొబ్బట్లు సాఫ్ట్గా రావడం కోసం నెయ్యిని కానీ నూనెని కానీ ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకొని చపాతీ పిండి ముద్దను మనము ఎలా తడుపుకుంటామో దానికంటే సాఫ్ట్గా మెత్తగా వచ్చే విధంగా ఆయిల్ని వేసుకుంటూ మనము ఇలా కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండిని ప్రిపేర్ చేసుకునే లోపు పప్పు కూడా ఉడికిపోతుందండి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ని ఆపేసి ఇప్పుడు పిండిని మనము మెత్తగా సాఫ్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది గట్టిపడకుండా ఉండటానికి నెయ్యిని కానీ నూనెని కానీ ఇలా చేతిలోకి వేసుకొని ఇలా పిండి మొత్తానికి కూడా అప్లై చేసేయండి. దీనివల్ల పిండి అనేది గట్టిపడకుండా చాలాసేపు అయినా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఒక కాటన్ క్లాత్ను నేను వాటర్తో తడిపేసి ఈ పిండి ఆరిపోకుండా ఉండటానికి ఇలా తడి క్లాత్ను వేసానండి. సమ్మర్ కాబట్టి త్వరగా ఆరిపోతుందండి. ఈ పిండి ప్రిపేర్ చేసుకునే లోపు పప్పు కూడా ఉడికిపోతుందని చెప్పాను కదండి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకోండి.
ఇలా చేత్తో మనము గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, పప్పు అనేది పూర్తిగా ఉడికిపోవాలి. ఎక్కడ కూడా గట్టిగా కానీ పలుకు మాదిరిగా ఉండకూడదు. చూసారు కదండి, మూడు విజిల్స్కే పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయింది. దాంట్లో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకోవడానికి ఏదైనా జల్లిగిన్నెలోకి కానీ స్టెయినర్తో సపరేట్ చేసుకోండి. ఈ జల్లిగిన్నెను టూ మినిట్స్ పాటు అలాగే ఉంచేసామనుకోండి, దాంట్లో ఉండే వాటర్ అంతా కూడా ఇలా కిందికి వచ్చేస్తుంది. అప్పుడు పప్పు మాత్రమే ఇలా మిగిలిపోతుంది కదా. ఇక్కడ ఇలా మిగిలిన వాటర్ని కూడా నేను వేస్ట్ చేయనండి. కొద్దిగా వాటర్ని కలిపేసి మనము చారు పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు కానీ మనం కానీ చాలా ఇష్టంగా తింటారు. చారు కూడా చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ పప్పును వేరే గిన్నెలోకి కాకుండా ఇంతకుముందు ఉడికించుకున్న ప్రెషర్ కుక్కర్లోకే వేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువగా గిన్నెలు తీసుకోవడం, మళ్ళీ వాటిని క్లీన్ చేయడం అలాంటి పని ఏది ఉండకూడదు. మనము రెండు మూడు గిన్నెల్లోనే ఈ బొబ్బట్లను పూర్తి చేసుకోవచ్చు. ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసుకున్న తర్వాత నేను ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకున్నాను కదండి. ఒక కప్పు నిండా బెల్లం తురుమును వేసుకున్నానండి. కొద్దిగా బెల్లాన్ని మాత్రం ఎక్కువగా తీసుకున్నాను, మీరు సరిసమానంగా కూడా తీసుకోవచ్చు. చిన్న మిక్సీ జార్లోకి ఐదారు ఇలాచీలు తీసుకున్నానండి. ఆ పొడిని వేయటం వల్ల బొబ్బట్లు చాలా టేస్టీగా ఉంటాయి. డైరెక్ట్గా మిక్సీ జార్లో ఇలాచీలు వేసామనుకోండి, పొడి అనేది సరిగా రాదండి. దీంట్లోకి నేను వన్ టీ స్పూన్ కానీ టూ టీ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసామనుకోండి, పూర్తిగా సన్న పొడిలాగా వస్తుంది. దీంట్లో ఇలాచి పొట్టు ఉంటుంది కదండి, ఇలా టీ జాలితో నేను దీన్ని సపరేట్ చేసుకుంటున్నాను. పైన ఉన్న పొట్టు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. తర్వాత పప్పును బెల్లాన్ని ప్రెషర్ కుక్కర్లోకి వేసాం కదండి. స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని వాటర్ వేయకుండా బెల్లం అనేది వేడికి కరుగుతుంది కాబట్టి పప్పు బెల్లాన్ని ఇలా ఒక స్పూన్తో కలుపుకుంటూ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్కే బెల్లం అనేది ఇలా పూర్తిగా కరిగిపోతుందండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి కొద్దిగా గట్టి పడుతున్నప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలండి. కింద అడుగంటినట్టు అనిపిస్తే మీరు నెయ్యిని కానీ నూనెను వేసుకొని కూడా కలుపుకోవచ్చు. పప్పు గుత్తి ఉంటుంది కదండి, వేడిగా ఉన్నప్పుడే ఇలా పప్పును బెల్లాన్ని పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. దీనివల్ల మిక్సీని మనము ఎక్కువసేపు రుబ్బుకోవాల్సిన అవసరం ఉండదండి. ఒక రెండు ట్రిప్పులు తిప్పేసామనుకోండి, పప్పు అనేది పూర్తిగా స్మాష్ అయిపోతుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడు రుబ్బుకున్నాం కాబట్టి అప్పుడు అంత పనిగా ఉండదు. ఇలా పప్పు గుత్తితో అన్న తర్వాత వెంటనే మిక్సీ పట్టకుండా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత ఈ పప్పు అనేది ఇంకా గట్టి పడుతుంది. అప్పుడు మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఒక ట్రిప్ కానీ రెండు ట్రిప్పులు మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. అయితే మిక్సీ జార్ అనేది తడిగా ఉండకూడదండి. ఇలా ఒక పొడి క్లాత్తో తుడిచిన తర్వాత ఈ పప్పును వేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇక్కడ పప్పును రెండు ట్రిప్పులు మాత్రమే మిక్సీ పట్టుకున్నానండి. ఇలా పూర్తిగా స్మాష్ అయిపోయింది.
పప్పు అనేది ఎంత మెత్తగా ఉంటే బొబ్బట్లు అంత సాఫ్ట్గా వస్తాయండి. అప్పుడే తెలిసిపోతుందండి. పప్పు అనేది ఇలా చేతిలోకి తీసుకున్నప్పుడు బాల్స్ లాగా వచ్చేసింది అనుకోండి, పప్పు అనేది పర్ఫెక్ట్గా రుబ్బుకున్నామని తెలుసుకోవచ్చు. వెంటనే ఈ పప్పును బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చేతికి అతుక్కుంటుంది. కొద్దిసేపటి తర్వాత చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో నుంచి పప్పును తీసుకొని బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
బొబ్బట్లు
బొబ్బట్లు అనేవి ఏ సైజులో రావాలి అనుకుంటే మనము ఆ సైజులోనే ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ పప్పు అయితే కొద్దిగా పెద్ద సైజులో తీసుకొని పిండిని మాత్రం కొంచెం తక్కువ సైజులో తీసుకున్నాం అనుకోండి, భక్ష్యాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, తీయగా ఉంటాయి.
ముందుగా పప్పుతో ఇలా అన్ని బాల్స్ను కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. పిండి ఆరిపోకుండా ఉండటానికి తడి క్లాత్ వేసాం కదండి. ఇప్పుడు దాన్ని తీసేసి పిండిని మరొకసారి సాఫ్ట్గా కలుపుకొని ఇప్పుడు వీటిని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ రెండు బటర్ పేపర్లు తీసుకున్నానండి. తర్వాత దాని కింద పెట్టడానికి ఇలా మందంగా ఉండే ఒక ప్లాస్టిక్ కవర్ని కట్ చేసి పరుచుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోయినా ఇస్తరాకులో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదండి, దానిపైన కూడా చేసుకోవచ్చు. ఒక బటర్ పేపర్ని కింద పరుచుకున్నాక దానిపైన నూనెను కానీ నెయ్యిని కానీ ఇలా పూర్తిగా స్ప్రెడ్ చేసేయండి. ఆ తర్వాత మనం ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసిన పిండి ముద్దను దానిపై పెట్టేసి ఇలా చేత్తో కొద్దిగా స్ప్రెడ్ అయ్యే మాదిరిగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పు ముద్దను ఈ పిండి మధ్యలో పెట్టేసి పప్పు మొత్తాన్ని కూడా కవర్ చేస్తూ ఈ పిండిని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పైకి అనేసామనుకోండి, పప్పు అనేది పూర్తిగా కవర్ అయిపోతుంది.
ఈ పిండిని రివర్స్లో పెట్టేసి బటర్ పేపర్ కింద ముందుగా నెయ్యిని అప్లై చేసిన తర్వాత ఈ పిండిని పైన కూడా కొద్దిగా వేసుకొని మరొకసారి బటర్ పేపర్ని పైన పెట్టేసి మనము పప్పు గుత్తి ఉంటుంది కదండి, దానితో ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా ప్రెస్ చేసేయండి.
చేత్తో
చేసిన దానికంటే ఈ పప్పు గుత్తితో ఇలా అనేసామనుకోండి, రౌండ్గా కరెక్ట్ షేప్లో వస్తాయండి. మనకు టైం కూడా ఎక్కువగా తీసుకోదండి. ఈ పప్పు గుత్తితో క్షణాల్లో ఎన్నైనా చేసేయచ్చు. చేయరాని వారికి కూడా ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను కూడా బొబ్బట్లను ఎక్కువసార్లు చేయలేదండి, ఇది సెకండ్ టైం మాత్రమే. ముందుగా అయితే చేత్తో చేశాను, కానీ ఇప్పుడు ఇలా పప్పు గుత్తితో ఈజీగా అనిపించింది, ఎక్కువ ప్రాసెస్ అని కూడా అనిపించలేదండి. ఇలా చేత్తో పప్పు గుత్తితో అన్ని దగ్గర కూడా సేమ్గా ప్రెస్ చేసామనుకోండి, మనకి ఈ బొబ్బట్లు అనేవి ఒకే మాదిరిగా వస్తాయి. చూసారు కదండి, ఇలా సింపుల్గా చేసిన తర్వాత బటర్ పేపర్ని నెమ్మదిగా తీసామనుకోండి, బొబ్బట్లు అనేవి చూసారు కదండి అన్ని వైపులా కరెక్ట్గా వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి మందపాటి పెంకను పెట్టేసేయండి. ముందుగా పెంక పైన మనము నెయ్యిని కానీ కొద్దిగా నూనెను కానీ ఇలా మొత్తం అప్లై చేసిన తర్వాతనే ఈ బొబ్బట్లను వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. వేసిన వెంటనే ఈ బటర్ పేపర్ని తీయకుండా కొద్దిసేపటి తర్వాత మెల్లగా సపరేట్ అయిపోతుందండి. అప్పుడు ఈ బటర్ పేపర్ని నెమ్మదిగా తీసేయండి. పైన కొద్దిగా నెయ్యిని వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా మంచి కలర్లోకి వచ్చేంత వరకు కూడా
వీటిని కాల్చుకోవాలి. ఎక్కడ కూడా పెంకకు అతుక్కోదండి. ఇలా కరెక్ట్గా చేసామనుకోండి, చేయరాని వారు కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూసారు కదండి, చపాతీలు అయితే ఎలా పొంగుతాయో మనం చేసే బొబ్బట్లు కూడా అలా పొంగుతున్నాయి. అంత పర్ఫెక్ట్గా వచ్చాయి కదండి. మీరు కూడా ఇదే పద్ధతిలో చేసి చూడండి, చెయ్యరాని వారికి కూడా ఈజీగా చేసేయవచ్చు. చూసారు కదండి, మంచి కలర్లోకి రాగానే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, చాలా బాగుంటాయండి. షుగర్తో కాకుండా బెల్లంతో చేసాం. ఎవరు తిన్నా కూడా హెల్త్కి మంచిదేనండి. ఎన్ని తిన్నా కూడా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఈ బొబ్బట్లు టూ త్రీ డేస్ అయినా చాలా ఫ్రెష్గా మెత్తగా ఉంటాయండి. మనము పప్పును ఎక్కువగా మిగిలిపోయింది అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పటికప్పుడు వేడివేడిగా చేసుకొని కూడా తినవచ్చు. అంతేనండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.